Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. మనం వన్ వీక్లో ఉగాదిని సెలబ్రేట్ చేసుకోబోతున్నామండి. ఈ ఇయర్ మార్చి థర్టీయత్న మనకి ఉగాది పండుగ వస్తుందండి. ఉగాది రోజు మనం ప్రసాదంగా ప్రిపేర్ చేసే వేప పువ్వు పచ్చడిని ఈరోజు మీకు నా స్టైల్లో నేను చేసి చూపిస్తున్నానండి. ముందుగా మనం ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికన్నా ముందుగా ఉగాది విశిష్టత గురించి తెలుసుకుందామండి. ఈ ఉగాదికే యుగాది అని కూడా పేరుందండి. అంటే కలియుగం ప్రారంభం ఇవాళ రోజునే జరిగిందని యుగాది అని కూడా పిలుస్తారటండి. అలాగే ప్రతి ఉగాదికి, ప్రతి ఇయరు వచ్చే ఉగాదికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదండి. ఈ ఇయర్ వచ్చే ఉగాదికి విశ్వావసునామ సంవత్సరం అని పిలువబడుతుందండి. తెలుగు నెలలలో మొట్టమొదటి మాసమైన చైత్ర మాసంలో ఈ శుక్లపక్ష పాడ్యమి రోజు మనం ఉగాది సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. మనకి వచ్చే మన తెలుగు నెలల్లో మొట్టమొదటి మాసం చైత్ర మాసం అండి. ఆ చైత్ర మాసంలో వచ్చే శుక్లపక్ష పాడ్యమి రోజు మనం ఉగాది సెలబ్రేట్ చేసుకుంటామండి. దీనికోసం ఉదయాన్నే లేచి ప్రతిరోజులా కాకుండా కానీ బ్రహ్మముహూర్తంలో అంటే మనం ఆరు గంటల కన్నా ముందే లేచి తలకు నువ్వుల నూనె పెట్టుకుని తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించాలని చెప్తారండి. అందరం మనం సంక్రాంతికి ఎలా అయితే కొత్త బట్టలు వేసుకుంటామో అలాగే ఉగాది రోజు కూడా కొత్త బట్టలు వేసుకుని చక్కగా పంచాంగం తెచ్చుకుంటామండి. ఆ రోజు పంచాంగాన్ని దేవుడి దగ్గర పెట్టి అలాగే ఈ షడ్రుచులతో కూడిన ఈ వేప పువ్వు పచ్చడిని చిత్తశుద్ధితో అలాగే చాలా శుద్ధిగా తయారు చేసుకొని దాన్ని మనం మొదటిగా గణపతికి, తర్వాత మిగతా దేవతలకి సమర్పించుకొని ఆ పచ్చడిని మనం కూడా ప్రసాదంగా స్వీకరించి తరువాత శివాలయానికి వెళ్ళి చక్కగా శివుని దర్శనం చేసుకుని తర్వాత గోపూజ కూడా చేసుకుంటే మంచిదంటారండి ఆ రోజు. ఎందుకంటే గోవు దేహంలో మొత్తం అందరి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ రోజు గోవు పూజ చేసుకుని గో ప్ర ప్రదక్షిణం చేసుకుంటే చాలా మంచిదని చెప్తారండి. ఓకే అండి, మనం ఇప్పుడు మన ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేద్దాము. ఈ పచ్చడి మా అమ్మగారు చాలా బాగా చేస్తారండి. నేను ఆవిడ దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఇది ఇది ఉగాది పచ్చడిలా కాదు, చెప్తే నమ్మరు ఫ్రెండ్స్, అమృతంలా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది నే మేము చాలా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుని వన్ వీక్ అలా లేదు టెన్ డేస్ వరకు మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటామండి. చాలా ఇష్టం మాకు ఇది, నిజంగా అమృతంలాగే ఉంటుంది. నేను చెప్పే పద్ధతిలో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవిగోండి, నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టేది కాబట్టి చక్కగా తలస్నానం చేసి శుద్ధిగా అన్నీ దగ్గర పెట్టుకుని తల స్నానం చేసిన తర్వాతే ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ముందుగా ఒక మంచి పాత్రను తీసుకుని శుభ్రమైన పాత్ర తీసుకుని దాంట్లో ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక డజను అరటిపళ్ళు తీసుకుంటానండి. డజన్ అరటిపళ్ళు అంటే అర డజను చక్కెరకేళి, ఒక అర డజను మామూలు పళ్ళు. చక్కెరకేళి పళ్ళు కంపల్సరీ వేసుకోవాలండి దీంట్లో, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, నేను చక్కెరకేళి అరటిపళ్ళు ఒక అర డజన్ తీసుకున్నాను, ఒక ఆరు. అలాగే మామూలు పళ్ళు ఒక ఆరు తీసుకున్నానండి. ఇవన్నీ చక్కగా వలిచి మనం ఈ మనం ఏ పాత్రలో అయితే చేసుకుంటున్నామో అదే పాత్రలో వేసుకోవాలండి. అలాగే ఒక ఒక కప్పు బెల్లం శుభ్రంగా తురిమి పెట్టుకోవాలండి, మెత్తగా తురిమి పెట్టుకోవాలి. అలాగే ఈ డజన్ అరటిపళ్ళకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని దాన్ని పులుసు తీసుకొని స్ట్రైనర్లో వడకట్టుకోండి. కంపల్సరీ వడకట్టండి, ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పెచ్చులు అవి ఏమీ లేకుండా ఉండాలండి. ఇలా చక్కగా వడకట్టుకుని పులుసు ఇలాగ ఒక కప్పులో రెడీ చేసి పెట్టుకోండి. అలాగే మామిడికాయ మామిడికాయ తురుము, మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోండి, ఒక చిన్న మామిడికాయ. అలాగే ఒక ఒక కొబ్బరి చెక్క, ఒక చెక్క కొబ్బరి చెక్క తీసుకుని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే వేపిన శనగపప్పు అది కూడా ఒక కప్పు పెట్టుకోండి. అలాగే జీడిపప్పు, జీడిపప్పుని కూడా మీరు ఎంత క్వాంటిటీ వేసుకోవాలనుకుంటే అంత క్వాంటిటీ వేసుకోండి. అలాగే కారంగా మనకి మిరియాల పొడిని రెడీ చేసి పెట్టుకోండి. అలాగే మనం దీంట్లో చెప్పుకోదగ్గది ఏంటంటే వేప పువ్వు అండి. వేప పువ్వుని రాత్రే తెచ్చుకుని శుభ్రంగా మనం ఏ పువ్వుకా పువ్వు తీసుకుని శుభ్రంగా రెడీ చేసి పెట్టుకోండి. దాన్ని కూడా పువ్వులు వలుచుకొని, అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండి, అంతే. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని మనం అది కూడా స్నానం చేసి, తల స్నానం చేసిన తర్వాత ఇవన్నీ మనం దేవుడికి నైవేద్యంగా పెట్టడం కోసం చేస్తున్నాం కాబట్టి పరిశుభ్రతతో చేసుకుందామండి. ఇలాగా చక్కగా మన అరటిపళ్ళు అన్నీ తొక్కు తీసేసి, తోలు తీసేసి చక్కగా ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి మేమైతే అమ్మ అయితే చాలా ఎక్కువ క్వాంటిటీతో రెడీ చేసేది కాబట్టి మిక్సీలో ఆడేవాళ్ళం అండి. ఆ మిక్సీ చేయక చేయక్కర్లేదు, ఇప్పుడు మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి చక్కగా ఇలా ముక్కలు కట్ చేసుకుని దాన్ని మ్యాష్ చేసుకుని, మనకి మ్యాష్ చేసుకోవడం అంటే మరీ మనకి జ్యూస్లా కాకుండా కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తగిలేలాగా మ్యాష్ చేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. అమ్మ చేసి ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ టెన్ డేస్ దాకా అలా ప్రసాదంలా కాదు, అదొక స్వీట్లా తినేవాళ్ళం మేము. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, అమృతంలాగే ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా నమ్మండి. ఇది నేనైతే వేప పువ్వుని ఇప్పుడు తెచ్చుకున్న వేప పువ్వు ఎక్కువ తెచ్చుకొని చక్కగా ఒలుచుకున్న దాన్ని ఒక బాటిల్లో వేసుకొని దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఎప్పుడు కావాలన్నా దొరుకుతాయి, వేప పువ్వు ఒకటి దొరకదు కాబట్టి వీటిని నేను దాన్ని స్టోర్ చేసుకుని డీప్లో పెట్టుకుంటానండి. వన్ ఇయర్ అయినా పాడవదు, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇలా మా పిల్లలు ఇక్కడ లేరు కదండి, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి సంవత్సరానికి ఉంటారు కదా, ఆ టైం వాళ్ళు వచ్చినప్పుడు కూడా నేను కొంచెం కొంచెం తీసి వాళ్ళకి కలిపిస్తానండి, వాళ్ళకి కూడా చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మనం అరటిపళ్ళును చక్కగా ఇలాగా ముక్కలు చేసుకున్న తర్వాత వీటిని నేను హ్యాండ్ తోటే మ్యాష్ చేస్తున్నానండి. చక్కగా శుభ్రంగా చేతిలో ఇక వాష్ చేసుకుని మేము తలస్నానం చేసి రెడీ చేస్తున్నాం కాబట్టి, లేదు మీరు ఇలా చేయి పెట్టకూడదు అనుకుంటే కనుక ఒక స్పూన్తో కానీ లేదంటే బీటర్తో కానీ మెత్తగా చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు పండగ అదే సంవత్సరాది రోజు తప్పనిసరిగా పంచాంగ శ్రవణం వినాలండి. పంచాంగం బుక్ ఈరోజు కొత్త పంచాంగం కొనుక్కుంటారు అందరూ, కొనుక్కొని దేవుడి దగ్గర పెట్టుకుంటారండి. పెట్టుకుని మధ్యాహ్నం అయిన తర్వాత చక్కగా ఆ పంచాంగంలో మన రాశి ఫలాలు, మనకు ఆ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేది అందరూ చదువుకుంటారండి. ఇదిగోండి మనకి ఇలా ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం అరటిపళ్ళు అన్నిటినీ ఇలా మ్యాష్ చేసుకోవాలండి. తర్వాత బెల్లం అండి, షడ్రుచుల్లో ఒకటైన తీపి, తీపికి బెల్లం వేస్తున్నామండి. ఇది ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా కలుపుకుంటూ మనం దీన్ని తయారు చేసుకుంటామండి. తీపి కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే తీపి ఎక్కువగా ఉంటే బాగుంటుంది మనకి లైఫ్లో కూడా, మనకి తీపే ఎక్కువ ఉండాలి కదండి. నెక్స్ట్ వచ్చి పులుపు, షడ్రుచుల్లో ఒకటైన పులుపు కోసం ఈ చింతపండు రసాన్ని పోస్తున్నానండి.
ఇలా చక్కగా కలుపుకోండి. ఎక్కువ క్వాంటిటీలో అమ్మ చేసేదండి. రెండు ఒక గెల ఒక గెల అరటిపళ్ళు, తర్వాత మనకి వగరు కోసం మనం మామిడి ముక్కలు వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చే మామిడికాయ ముక్కలు మామిడికాయలు కొంచెం వగరు ఉంటాయండి. వగరు కోసం మనం మామిడి ముక్కలు వేసుకుంటున్నాము. ఈ ముక్కలన్నీ చక్కగా మనకి పంటికి తగిలి చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు గుజ్జు, కొంతమంది కూర వేస్తారు, కూర వేస్తే ఈ టేస్ట్ రాదండి. కంపల్సరీ మామిడికాయ ముక్కలు ప్లస్ కొబ్బరి ముక్కలు కూడా మనం ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటేనే మనకి బాగుంటుంది. లేదంటే కూర వేసుకుంటే ఏంటంటే అంతా మనకి జ్యూస్లా అనిపిస్తుందండి. ఇలా నేను చూపించిన పద్ధతిలో మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి అంటే మీరు మళ్ళీ ఎప్పుడు ఉగాది వస్తుందా చేసుకుందామని వెయిట్ చేస్తారు. అలా అంత అమృతంలా ఉంటుందండి. నెక్స్ట్ కారం, షడ్రుచుల్లో ఒకటైన కారం కోసం మిరియాల పొడి వేస్తున్నానండి. ఇది మీరు చూసుకోండి, పిల్లలు ఎక్కువ ఉంటే కొంచెం క్వాంటిటీ తక్కువ వేసుకోండి. అలాగే సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే జీడిపప్పు అండి. నేను జీడిపప్పు పప్పుల్లా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తాను. ఎందుకంటే మనం తినే ప్రతి బైట్లోనూ ఒక ముక్క వస్తే అది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నీ వేసుకుని చక్కగా కలుపుకోండి. అలాగే మనం మిరియాల పొడి, కొంతమంది కారం వేస్తారు. కారం కన్నా మిరియాల పొడి మంచిదండి ఘాటుకి. ఎందుకంటే ఇది ఎక్కువ తిన్నా కూడా డైజెషన్ ప్రాబ్లం కూడా రాదండి మిరియాల పొడి వేస్తే. అలాగే వేప పువ్వు అండి, నేను రాత్రే తెచ్చుకుని చక్కగా దీన్ని ఒలుచుకొని పెట్టుకుంటానండి. దీన్ని మీరు నేను చెప్పినట్టు మీరు ఒక బాటిల్లో పెట్టుకుని వన్ వన్ ఇయర్ అంతా కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చండి, ఏం పాడవదు. అలాగే ఇలా వేప పువ్వు దొరికినప్పుడు చక్కగా ఇలా శుభ్రం చేసుకుని షుగర్ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు ఒక ఒక స్పూన్ తింటూ ఉంటే కూడా చాలా మంచిదండి. ఓకే అండి, మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం. ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి వేపిన శనగపప్పు అండి. ఇది పచ్చడికి ఎంత టేస్ట్ తీసుకొస్తుందంటే అసలు చాలా బాగుంటుందండి.
ఇలా అన్నీ వేసుకుని చక్కగా కలుపుకొని దీన్ని మనం దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకుని తర్వాత మనం ఈరోజు ఫస్ట్ మనం కూడా ఏమి కాఫీ కానీ అలాంటివి ఏమి తాగకుండా ఈ పచ్చడినే తినాలండి. కొంతమంది ఉగాది పచ్చడి అంటే అమ్మో అలా ఉంటుంది ఇలా ఉంటుందని పారిపోతారు కదా, అస్సలు అలా ఉండదండి. మీరు మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. మీ మీరైనా సరే, మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే ఇలాగ మేము ఎక్కువ క్వాంటిటీలో కలిపి ఉంచుకుని ఇంటికి వచ్చిన వాళ్ళకి పక్కన వాళ్ళకి అందరికీ పంచుకుంటామండి. ఓకే ఫ్రెండ్స్, మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా కంపల్సరీ ఒక్కసారి ఇలా నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీరు నా రెసిపీ, నేను చెప్పిన రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా కుదిరిందో కమెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఉగాది నుంచి మీ లైఫ్లో మీరు అనుకునేవన్నీ సాధించాలని కోరుకుంటూ ఓకే బాయ్.